ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు.
నేను పార్లమెంట్లో, నేను అసెంబ్లీలో గట్టిగా పోరాటం చేస్తాము. మనకు నీళ్లు వచ్చేటట్టు మేము చేసుకుంటాం. 5 ఏళ్లలో పోరాటం చేస్తాం. మీరు మాతో పాటు మీరు కూడా చేయాలి. గట్టిగా చేసుకున్నాము. పిల్లల భవిష్యత్తు ఆలోచించి చూడండి అమ్మ, ఒకసారి అవకాశం ఏంటి. మీరు ఇంతమంది చాలా మందికి అవకాశం ఇచ్చి ఉంటారు. ఒకసారి బీసీలు కానీ అయితే బీసీ సోదరులు సోదరి వాళ్ళకైతే 50 ఏళ్ళకే పింఛను వస్తుంది ఎవరైనా ఉంటే. అమ్మా మీరు కూడా రండి, నీళ్ళలోకి రండి. ఏమన్నా అనుకున్నారా? పార్టీ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు, ప్రభాకర్ రెడ్డి గారు నేను కొత్త వాళ్ళం ఇచ్చినాం. ప్రత్యక్ష రాజకీయాలు ఇంతకుముందు ఎప్పుడు పోటీ చేయలేదు.
నీళ్లు అయితే లేవు, మంచి నీళ్లు, రోడ్డు నీళ్లు మాకు తలా 2 ఎకరాలు ఇచ్చిండ్రు.
పెద్ద ఆయన చెప్తా ఉన్నారు.
దాన్ని ఒక పట్టా అసైన్మెంట్ చేసి తర్వాత అది చేసేది పక్కా గెలుస్తాడు జగన్.
అన్నీ చేసుకుంటాం. ఇక్కడ పో, ఇక్కడే ఉంటారు,
మేము వస్తాం, గెలిచినాక నీ దగ్గరికి మేము వస్తాం.
రావాలి.
అట్లా కాదు, వాన్ నీళ్ళు లోపల పోవాలా, మన వాగు నీళ్ళు లోపల రావాలా, వాన్ నీళ్ళు పైన పోవాలా.
అదే అదేలే,
అప్పుడు బూడిపోకుండా ఉంటుంది కాలువ, మనకు ఓటు నీళ్ళు వస్తాయి.
దగ్గర నుండి చేద్దాం దాంతో మనం పని దగ్గర నుండి మన పార్టీ
సరే సరే.
ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, నేను కాకుండా తెలిసిన కోయిరామ కాడి నుంచి ఎప్పుడు మా చెరులే కానీ సారి నీళ్ళు తెచ్చిపెట్టిన వాళ్ళు లేరు.
చెర్లోకి
ఆ రాముల వారి దయవల్ల నువ్వు కానీ.
కోల్నేడుపల్లి ఆడది, కోల్నేడుపల్లె సార్, ఇది కోల్నేడుపల్లె పోయేది ఊరే.
వేరే వాళ్ళు పేరు
అన్నా సైడ్ అండి. అన్నా మీరందరూ పక్క వచ్చిండి అన్న. అన్న అటు పక్కన పక్క వచ్చిండి, పక్క వచ్చిండి అటు.
అది ఇంకా స్టాక్ చేసి పెట్టుకుని బరుగుడ్లు చేసుకుంటా ఉంటాం. Okay okay.
Deepti nursing home ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.